యూపీఐ చెల్లింపుల్లో భారత్ దూసుకెళ్తుంది. యూపీఐ పేమెంట్లలో భారత్ ప్రపంచంలోనే నెంబర్ వన్ స్థానంలో కొనసాగుతుంది. అయితే డిజిటల్ చెల్లింపు వ్యవస్థలో కీలకమైన యూపీఐకి సంబంధించి పలు మార్పులు రాబోతున్నాయి. National Payments Corporation of India August ఒకటి నుంచి కొత్త రూల్స్ ను తీసుకురానుంది. యూపీఐ వ్యవస్థపై ఒత్తిడిని తగ్గించడానికి ఎన్పీసీఐ చర్యలు తీసుకోనుంది. యూపీఐ ద్వారా బ్యాలెన్స్ చెక్, ఆటో పేమెంట్ సంబంధించి కొన్ని నిబంధనలను మార్చనున్నారు. అవేంటో తెలుసుకుందాం. యూపీఐ అందుబాటులోకి వచ్చిన నుంచి ఎన్నో యూపీఐ యాప్లు వచ్చాయి. Phone Pay, Google Pay, Amazon Pay, Paytm ఇలా చాలా వచ్చాయి. ప్రజలు వీటిని భారీగా ఉపయోగిస్తున్నారు. గతంలో బ్యాంక్ ఖాతాలో ఎంత డబ్బు ఉందో తెలుసుకోవడానికి బ్యాంకు వెళ్లాల్సి వచ్చేది, లేదంటే ఏటీఎంకు వెళ్లాల్సి వచ్చేది. కానీ యూపీఐ యాప్స్ వచ్చిన తర్వాత ఎక్కడైనా బ్యాంక్ బ్యాలెన్స్ చెక్ చేసుకుంటున్నారు. అయితే ఇప్పుడు బ్యాంక్ బ్యాలెన్స్ చెక్ చేసుకోవడానికి పరిమితులు విధించనున్నారు. ఇకపై రోజులో యాభై సార్లు మాత్రమే బ్యాలెన్స్ చెక్ చేసుకునే అవకాశం కల్పిస్తున్నారు. దీంతో పాటు ఒక మొబైల్ నంబర్ పై ఎన్ని బ్యాంక్ ఖాతాలు లింక్ అయ్యాయో ఇరవై ఐదు సార్లకు మించి చూసుకోలేరని ఎన్పీసీఐ చెబుతోంది. వినియోగదారులకు మరింత మెరుగైన, అంతరాయం లేని సేవలు అందించడమే లక్ష్యంగా బ్యాంకులు, యూపీఐ సేవల సంస్థలకు ఎన్పీసీఐ ఈ ఆదేశాలు జారీ చేసినట్లు తెలుస్తోంది. ఆటో పేమెంట్ లావాదేవీల విషయంలోనూ ఎన్పీసీఐ కొన్ని కీలక మార్పులు చేయనుంది. సబ్స్క్రిప్షన్లు, యూటిలిటీ బిల్లులు, ఈఎంఐలు వంటి ఆటో పేమెంట్లను రద్దీ లేని సమయంలో మాత్రమే నిర్వహించేలా చర్యలు చేపట్టింది. ఆటో పేమెంట్ రిక్వెస్ట్ పెట్టే సంస్థలు రద్దీ లేని సమయంలోనే యూపీఐ కలెక్షన్ రిక్వెస్ట్ ను షెడ్యూల్ చేయాలని స్పష్టం చేసింది. అయితే యూజర్లు చేసే చెల్లింపులకు ఈ నిబంధన వర్తించదు. ప్రజలు భారీ స్థాయిలో యూపీఐ చెల్లింపులు చేయడం, యూపీఐ యాప్లు వాడడం వల్ల అప్పుడప్పుడు యూపీఐ సేవల్లో అంతరాయం ఏర్పడుతుంది. దీంతో యూపీఐ చెల్లింపులు కావడం లేదు. అందుకే ఎన్పీసీఐ యూపీఐ వ్యవస్థపై ఒత్తిడి తగ్గించేందుకే ఈ నిర్ణయాలు తీసుకుంది.